అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం. ఈ సందర్భంగా Vizianagaram district legal cell authority అంటే జ్యుడిషియరీకి సంబంధించిన ఈ డిపార్ట్మెంట్ జిల్లా అధ్యక్షులు ఆ గౌరవనీయులు ప్రధాన న్యాయమూర్తి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి గారు మరియు district legal cell authority secretary గారు ఆధ్వర్యంలో పలువురు న్యాయమూర్తులు, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు ఈ యోగా దినోత్సవంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఈ యోగా అనేది మనందరికీ ఏ- వివిధ వృత్తుల్లో ఉన్న ప్రతి వారికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు మీ అందరికీ మా జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యోగా ప్రోగ్రామ్ని మీకు చూపిస్తుంది.
డే అంటే యోగా డే. ఆ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు యోగా ప్రారంభిద్దాం. ముందు ఓంకారం మూడు సార్లు చెప్పి తర్వాత కార్యక్రమం ఓ రిలాక్స్. ఓంలోనే శక్తి దాగుంది. అది ఇప్పుడు ఎలాగా ప్రాక్టికల్ మీరు చేద్దరు కానీ మీకు అలవాటు లేదు కనుక చాలా సులువైనవి, చక్కగా మనకి ఉపయోగపడేవి, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేవి, మనకి ఉత్సాహంగా ఉండేటటువంటివి మీకు చెప్పడం జరుగుతుంది. ఓంకారం ఎంతవరకు మీరు లెంత్గా చెప్పగలుగుతారో అంతవరకు చెప్పండి. తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మనలో ఉండేటటువంటి శ్వాస కంప్లీట్ అయిపోద్ది, శబ్దం కంప్లీట్ అయిపోతుంది. ఆ శబ్దం చెప్పడానికి ఆ శ్వాస అంతా ఖర్చు అయిపోతుంది. ఎప్పుడైతే శబ్దం కంప్లీట్ అయిపోయిందో ఓంకార శబ్దం, వెంటనే మీరు నోరు మూసి ముక్కు ద్వారా గాలి తీసుకోండి, పుష్కలంగా ప్రాణవాయువు వస్తుంది. అది ఒకసారి అందరూ చేయండి. ఓంకారం ఎవరు ఎంతవరకు చెప్పగలుగుతారో అంతవరకు చెప్పండి. ఓ ఓంకారం అయిపోయిన వాళ్ళందరూ నోరు మూసేయండి, ముక్కు ద్వారా శ్వాస లాగండి, పుష్కలంగా ఊపిరితిత్తుల నిండా వస్తుంది. గమనించండి. మామూలుగా వదిలేసారు. మామూలుగా మనం తీసుకోవాలంటే అంత ఎక్కువగా తీసుకోలేము. ఇలాంటి ప్రక్రియల ద్వారా ప్రాణవాయువు లోపలికి వస్తుంది. యోగా చేయడం వల్ల ప్రాణవాయువు ఎక్కువగా పుష్కలంగా అందుతుంది కనుక మన ఆయుష్ పరిమాణం పెరుగుతుంది.
ప్రాణవాయువు ఎప్పుడైతే మనకి పూర్తిగా అందుతుందో దానివల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఊపిరితిత్తుల్లో బాగా వాయువు ఎప్పుడైతే వచ్చిందో అది హార్ట్ పంపింగ్ చేయడానికి బాగుంటుంది. ఆ హార్ట్ పంపింగ్ అయిన తర్వాత ఈ మెదడులోని పుష్కలంగా చక్కగా ఎక్కడ అడ్డు లేకుండా ఈ సర్క్యులేషన్ జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్. ఒళ్ళంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, యాక్టివ్గా ఉంటారు, ఆలోచన సరళి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి ఒక్క ఓంకారంలోనే. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఏం చెప్పారంటే, ఓంకారం రోజు నూట ఎనిమిది సార్లు చేసుకోండి, ఇంకా ఆరోగ్యమే తప్ప అనారోగ్యం అన్న సంగతే ఉండదు అని చెప్పారు. అంత పవర్ఫుల్. మరొక్కసారి చేసి మరో దాంట్లో వెళ్దాం. మళ్ళీ ఊపిరి తీసుకోండి, ఇప్పుడు చెప్పండి ఓ. ఎంతవరకు వస్తే అంతవరకు చెప్పండి. చెప్పిన తర్వాత నోరు మూసేయండి. ఆ నోరు మూసిన తర్వాత ప్రాణవాయువు నాసికా రంధ్రాల ద్వారా పుష్కలంగా వస్తుంది. అది ఆస్వాదించండి బాగా. ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి. అక్కడ ఎంత పుష్కలంగా వస్తుంది చూడండి. మీకు ఎప్పుడైనా శరీరం డల్గా ఉండి మానసికంగా కూడా కొంత డల్గా ఉంటుంది, అదంతా కూడా మటుమాయం అయిపోయి యాక్టివ్గా అవుతుంది. బాడీ యాక్టివ్గా అవుతుంది, మనస్సు కూడా యాక్టివ్గా తయారవుతుంది అన్నమాట. అంచేత ఓంకారంలో అంత శక్తి దాగి ఉంది. రైట్. ఇప్పుడు పద్మాసనం వచ్చిన వాళ్ళు వెయ్యొచ్చండి, లేని వాళ్ళు మామూలుగా దీన్ని సుఖాసనం అంటారు. ఇలా మఠం వేసుకుంటే కుడి పాదం ఎడమ తొడమ పెట్టాలి, ఎడమ పాదం కుడి తొడమ పెట్టాలి. వస్తే అన్నీ చెయ్యాలని లేదండి, అంటే మీకు అలవాటు లేదు, అంచేత మామూలుగా సుఖంగా కూర్చోవచ్చు. పద్మాసనం వేయడంలోనే బోల్డ్ అన్ని లాభాలు ఉన్నాయండి. ఈ థైస్లో ఉండేటటువంటి ఫ్యాట్ కరిగిపోతుంది, ఈ జాయింట్స్ అన్నీ కూడా చక్కబడతాయి. ఈ పద్మాసనం వేసుకుంటే ధ్యానం చేయడానికి బేస్ బాగా కుదురుతుంది. పద్మాసనంలో అంత గొప్ప విశేషం దాగి ఉంది. మామూలుగా కూర్చోండి, సుఖాసనం వేసుకొని కూర్చోండి. పద్మాసనమే వెయ్యాలని ఏమి లేదండి. దానికి ఒకవేళ రాలేదనుకోండి, పద్మాసనం రాలేనప్పుడు ఏం చేస్తారంటే సిద్ధాసనం అని మగవాళ్ళకు మాత్రమే ఎడమ కాలి మడిమ ఈ యానస్ దగ్గర పెట్టుకోవాలి కరెక్ట్గా. అంటే ఈ టెస్టికల్స్ ఉంది కదా, దానికి కింద పెట్టాలి. ఈ హీల్ మీద ఈ కుడికాలు యొక్క హీల్ పెట్టి అప్పుడు ఇది సిద్ధాసనం అవుతుంది. అలా కూర్చోవచ్చు. ఇది ఆడవాళ్ళకి లేదు, ఓన్లీ మగవాళ్ళకే ఇలా కూర్చోడానికి సిద్ధాసనం. ఒకవేళ అలా కూర్చోలేదనుకోండి, అది కూడా కొద్దిగా మీకు ఇబ్బంది అవ్వచ్చు. మామూలుగా ఇది వేసి ఇలాగా కుడికాలు ఒకటే వేసుకొని సుఖం కూర్చో. అది కూడా కష్టమైతే మామూలుగా మటం వేసుకొని కూర్చోండి అంతే. ఇప్పుడు మ్యాగ్నెటిక్ పవర్ ఇన్పుట్ అవ్వడానికి ఆచార్యాసనం అని చెప్పి ఇలా పెట్టుకోండి అందరూ కూడా. ధ్యాన ముద్ర ఇలా పెట్టుకోండి. వెన్నుని తిన్నగా ఉంచి అవయవాలు ఏవి బిగుసుగా ఉండకూడదు, రిలాక్స్గా ఉండాలి, తేలిగ్గా ఉండాలి.
ఆచార్యాసన్ ఫస్ట్ పోజ్. మీ కుడి చేతిని నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్ళండి. దృష్టిని కేంద్రీకరించండి. నాసాగ్ర దృష్టి లేదా హృదయ దృష్టి. కళ్ళను మూసుకొని చెయ్యొచ్చు. కుడి చేతిని నెమ్మదిగా పైకి తీసుకువెళ్ళండి. మనస్సుతో వెళ్తుంది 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 అనుకోవాలి. అనుకుంటే ఆ చేతిని అలాగా అదే వెళ్తుంది అనమాట. ఇది మనస్సుతో చూడండి, టీవీ మనం రిమోట్తో చేస్తాం, అలాగా మానసికంగా మనం వెళ్తుంది అని అనుకోవాలి. చెయ్యి వెళ్తుంది, రిలాక్స్. మళ్ళీ అలాగే మనస్సుతోటే ప్రశాంతంగా మనస్సుతోటే దిగాలన్నమాట. మన శారీరక అంటే చెయ్యి పైకి ఎత్తేస్తాం, మళ్ళీ చెయ్యి కిందకి దించేస్తాం, అలా కాదు, మనస్సుతో జోడించాలి. అలాగే ఆచార్యాసనం సెకండ్ పోజ్. ఎడమ చేతిని పైకి తీసుకెళ్ళి దృష్టిని కేంద్రీకరించండి. ముక్కు కొన చూసుకోండి, లేదా కళ్ళు మూసుకొని హృదయ దృష్టి నిదానంగా రిలాక్స్. మళ్ళీ అలాగే వచ్చిన త్రోవలోనే నెమ్మదిగా మానసికంగా దిగండి. ఇప్పుడు రెండు చేతులు ఒకేసారి పైకి తీసుకువెళ్ళి జోడించాలి. ఉత్యాసనం, రెండు చేతులు ఒకేసారి మానసికంగా వెళ్ళండి, వెళ్తుంది. ఇలా జోడించాలి. ఈ బొటన వేలు కావాలంటే ఇలా లాక్ చేసుకోవచ్చు. ఇంకా ఉండలేకపోతున్నామని అంటే ఇలా ఇంటర్లాక్ కూడా చేసుకోవచ్చు. రిలాక్స్. మళ్ళీ అలాగే ప్రశాంతంగా.
ఓం మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతిః. హరి ఓం తత్సత్. ఓం నమః.
బాగుంటే సామాజిక ఆరోగ్యం, సో అది కూడా బాగుంటే ఆధ్యాత్మిక ఆరోగ్యం. మరి సంపూర్ణ ఆరోగ్యవంతుడు అంటే శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక ఆరోగ్యమే సంపూర్ణ ఆరోగ్యం. సో అది యోగం ద్వారా మనకి వస్తుందా లేదా అన్నది మనం చేసే ఈ ప్రోటోకాల్ని చక్కగా ప్రాక్టీస్ చేస్తే సో శారీరక మానసికమైనటువంటి ఆరోగ్యం తప్పనిసరిగా వస్తుంది.